ఈరోజు ఈ నరసరావుపేట regional conference first biennial conference జరుపుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా, రీజనల్ కా- మెంబర్స్ అందరికీ కూడా విప్లవ వందనాలు. ఇది ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర bank, corporation bank, union bank మూడు బ్యాంకులు కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆ, యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అన్నది పెద్ద ఆర్గనైజేషన్గా ఐదు వేల మెంబర్స్ తోటి ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర యూనియన్ బ్యాంక్ పదిహేడు రీజన్స్ కింద ఆ, విడదీయబడి ఉన్నాయి. అందులో నరసరావుపేట రీజన్ విడదీసి ఒక సంవత్సర కాలం అయ్యింది. ఇక్కడ ఈ ఆ, రీజన్లో సుమారు డెబ్బై బ్రాంచులు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ members రెండు వందల డెబ్బై మంది తోటి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ నాయకత్వాన్ని ఎన్నుకోవడానికి సాయంకాలం ఈరోజు ఆ, ఈ మ, రీజనల్ కాన్ఫరెన్స్ జరుపుకుంటున్నారు. ఈ రీజనల్ కాన్ఫరెన్స్ మరో రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. ఆ, బ- ఈ సందర్భంగా మరి All India Bank Employees Association ఫ్లాగ్ని మరి ఆవిష్కరణ చేయడం జరిగింది. Thank you.